హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు, వెనస్డే రోజు వ్లాగ్ అనుకుంటండి. సారీ మర్చిపోయాను. ఈ మధ్యలో అయితే అసలు వ్లాగ్సే సరిగ్గా పోస్ట్ చేయట్లేదు కదా! చాలా గ్యాప్ వచ్చేసింది. సో, ఇవన్నీ అప్పుడు షూట్ చేసిన వ్లాగ్సే ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే ఈ మధ్యలో అయితే మార్నింగ్ 5:30కే లేస్తున్నాను. లేచి లేవగానే ఫస్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని దాంట్లో అయితే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంటది కదా! అది వేసుకొని అయితే తాగేస్తున్నాను. నాకైతే హెయిర్ ఫాల్ ఫుల్‌గా అవుతుంది. అందుకనేసి ఇంకా ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. అసలే కొంచెం జుట్టు ఉందంటే దాంట్లో ఇంకా చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. ఒకప్పుడైతే నా జుట్టు ఎంత బాగుండేది కదా! ఫస్ట్ నుంచి నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తది. నేనైతే ఇంకా వేములవాడ దగ్గర గుండు చేపించుకున్నాను. అప్పటి నుండి అయితే ఇంకా జుట్టు సరిగా అంటే గ్రోత్ లేదన్నట్టు. నేనేమనుకున్నానంటే ఒకసారి గుండు చేపించుకుంటే ఇంకా హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్‌గా బావుంటది అనేసి అనుకున్నాను. కానీ చాలా స్లోగా ఉంది. ఇంకా ఉన్న దాంట్లో చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. నాకేమో లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. అందుకనేసి ఇంకా జుట్టు పెరగడానికని ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఈ మధ్యలో అయితే అసలు అంటే పనులు ఎక్కువగానే అవుతున్నాయి. దానికి తోడు మా బాబు అల్లరి ఎక్కువైపోయింది. సో, వ్లాగ్స్ సరిగ్గా షూట్ చేయట్లేదు, పెట్టట్లేదు. ఒకప్పుడు ఏంటంటే మా బాబుకు ఒక మంచి టైమ్ టేబుల్ ఉండేది. పొద్దున లేవడం, మళ్ళీ మధ్యాహ్నం టైంలో పడుకోవడం అట్లా ఉండేది. ఈ మధ్యలో అయితే అసలు మధ్యాహ్నం పడుకోవడం లేదు. ఫుల్లుగా అల్లరి చేస్తున్నాడు. ఇంకా ఏమైనా అంటే ఏడవడం అలా స్టార్ట్ చేస్తున్నాడు. దానివల్ల నేనైతే అస్సలు యూట్యూబ్‌లో సరిగ్గా యాక్టివ్‌గా ఉండలేకపోతున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మంచిగా అనుకుంటున్నాను ప్రతిసారి మంచి రొటీన్ సెట్ చేసుకొని వ్లాగ్స్, వీడియోస్ అన్నీ టైంకి పోస్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. కానీ అస్సలు పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంకా ఎప్పుడెప్పుడో తీసిన వ్లాగ్స్ అన్నీ కూడా అలానే పెండింగ్‌లో ఉన్నాయి. ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇంకా హాట్ వాటర్ తాగాను కదా! దాని తర్వాత అయితే కొన్ని బోళ్ళుంటే ఆ బోళ్ళైతే తోమేస్తున్నాను. ఇంకా నేనేంటంటే వీడియోను అటు ఇటు సెట్ చేసుకోవడానికే నాకు టైం పడుతుంది. అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఈరోజైతే ఇంట్లో నేను సమ్మక్క చేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమంది సమ్మక్కను చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చాలా ఫేమస్. ఇప్పుడు సమ్మక్క జాతర కూడా జరుగుతుంది కదా! ఎంతమంది వెళ్తున్నారో సమ్మక్క జాతరకైతే. మేమైతే వెళ్ళట్లేదు. జాతర టైంలో అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఒక్కసారో ఏమో వెళ్ళినట్టు గుర్తు అంతే. ఇంకెప్పుడు అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే ఫుల్ రష్ ఉంటది అక్కడైతే. మేము అంటే పిల్లల్ని తీసుకొని ఈ రష్ టైంలో అయితే అసలు సాహసం కూడా చేయలేము. మా పిల్లలిద్దరికీ కూడా నార్మల్ టైంలోనే వెళ్ళి మొక్కైతే తీర్చుకొని వచ్చేసాము. జాతర టైంలో వెళ్ళలేమనేసి అయితే. ఇంకా చాలా మంది అయితే ట్రాక్టర్‌లో అలా అయితే వెళ్తున్నారు. ఈ 4, 5 డేస్ కూడా వాళ్ళు అక్కడే ఉంటారు. మంచిగా ఇంకా అమ్మవార్లు వచ్చేటప్పటి వరకు అక్కడే ఉండి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సమ్మక్క జాతరకైతే అసలు ఎన్ని అంటే లక్షల మంది వస్తారో ఏమో! చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటది. ప్రతిసారి మా హస్బెండ్‌కి అయితే మేడారం జాతర దగ్గర అయితే డ్యూటీ పడేది. ఇంకా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే పడలేదు. ఈ ఇయర్ అంటే ఇంకా ట్రైనింగ్‌లోనే ఉన్నారు కదా! పోయినసారి కూడా పడలేదు. మా పాప చిన్నగా ఉన్నప్పుడు పడ్డది. మా పెళ్ళైనప్పటి నుంచి కూడా తను మేడారం డ్యూటీ అయితే చేస్తూనే ఉన్నారు. సో, మేడారంలో ఏంటంటే వచ్చిపోయే జనాలుంటారు కదా! వాళ్ళందరూ ఫుల్లుగా ఏంటంటే నీట్‌నెస్ మెయింటైన్ చేయరన్నట్టు. ఎక్కడ చెత్త అక్కడ పడేస్తూ ఉంటారు. సో, దాన్ని క్లీన్ చేపియడానికి ఉంటది. మామూలుగా ఉండదండి. మన దగ్గర వాళ్ళసలు దాన్ని క్లీన్ గూడా చేయరు. వేరే దగ్గర నుంచయితే మనుషులను తీసుకొచ్చి దాన్నయితే క్లీన్ చేపిస్తూ ఉంటారు. ప్రతిసారి అలానే జరుగుతది మేడారం జాతరలో అయితే. చాలా అంటే చాలా మందొస్తారు. సో, దానివల్ల అయితే అలా జరుగుతూ ఉంటది. ఈసారయితే మేడారం జాతరలో కొంచెం డిఫరెంట్‌గా కన్‌స్ట్రక్షన్ చేశారు కదా! నేను కూడా అంటే మామూలుగా వీడియోస్‌లలోనే చూసాను. మా ఊరు దగ్గర కూడా ఒక చిన్న సమ్మక్క సారలమ్మ జాతర అయితే జరుగుతది. అక్కడికైతే అంతమంది రారు. కొంచెం మంది వస్తారు. బావుంటది అక్కడ కూడా. మా చిన్నప్పటి నుంచి అయితే మేము అక్కడికే వెళ్ళేది. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు అవన్నీ తోమిన తర్వాత ఇల్లు ఊడ్చేసి బయట కూడా ఊడ్చి నీళ్లు పట్టి అయితే ముగ్గేస్తున్నాను. ఇంకా మేమైతే అంటే అంతకుముందు నేను బయట ఊడవడానికి ఒక ఆమెను పెట్టుకున్నాను. ఒక 3, 4 మంత్స్ అవుతుంది ఆమెను తీసేసి. 4, 5 మంత్స్ అవుతుంది. 3, 4 కాదు. సో, అప్పటి నుండి అయితే ఇంకా నేనే పనైతే చేసుకుంటున్నాను. దానికోసమే 5:30కే లేవాల్సొస్తుంది. 5:30కి లేస్తే గానీ పనులన్నీ టైంకి అవ్వట్లేదు. చూసారు కదా! ఇంకా ముగ్గైతే ఎలా వేశానో. సింపుల్‌గా అయితే వేసేసాను. ఇంకా చాలా వీడియోస్‌లలో చెప్పాను. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనేసి. చూసుకుంటూ అయితే వేస్తాను. కానీ ఇంకా సొంతంగా వేయాలంటే కొంచెం కష్టం. అవి గుర్తుండవు మామూలుగా అయితే. సో, ఇంక ఇక్కడ ఇంట్లోకొచ్చేసి రైస్ అయితే కడుగుతున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! మా హస్బెండ్ అయితే ఇంకా మా అంటే ఇంటికి దగ్గర ఉన్న ఒక ఎక్సైజ్ స్టేషన్‌లో అయితే ట్రైనీ ఎస్ఐగా పనిచేస్తున్నారు. తనైతే ఇంటి దగ్గరే ఉన్నారు ప్రెజెంట్ అయితే. ఇంకా సమ్మక్కను చేస్తున్నానని చెప్పాను కదా! దానికి కావాల్సినవన్నీ తీసుకొస్తా అనేసి అయితే బయటికెళ్లారు. నేనైతే ఇంకా ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయొద్దు. డైరెక్ట్ అన్నం కర్రీయే ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా అయితే రైస్ కడిగైతే ఇంకా పక్కన పెట్టేసాను. దాని తర్వాత అయితే ఫ్రిడ్జ్‌లోంచి పాలు తీసుకొచ్చి దాంట్లో నుంచి అయితే మీగడ తీస్తున్నాను. పాలైతే కొన్నే ఉన్నాయి. ఇప్పుడు ఆ పాలే పిల్లలకి సరిపోవాలి. ఇంకా టీకి కూడా సరిపోవాలి. సో, ఇంకా చూసారు కదా! మీగడైతే కొంచెం వచ్చింది. సో, ఆ కొంచాన్ని కూడా నేనైతే కలెక్ట్ చేసేసాను. పెరుగు తోడేద్దామంటే పాలసలు సరిపోవట్లేదు. ఇంకా ఎండలైతే స్టార్ట్ అయిపోయాయి కదా! ఈ ఎండలకైతే ఖచ్చితంగా పెరుగు ఉండాల్సిందే ఇంట్లో. కొంచెం పాలెక్కువ తీసుకొనైనా నెక్స్ట్ కమింగ్ డేస్‌లలో అయితే పెరుగు తోడు పెట్టుకోవాలి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. వచ్చి ఇప్పుడు మళ్ళీ నా కోసం అయితే తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. పొద్దున్నేమో ఫ్లాక్స్ సీడ్స్ వాటర్ తాగుతున్నాను. ఇప్పుడేమో నార్మల్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఎన్ని వాటర్ తాగినా ఏం యూజ్ అనిపించట్లేదు నాకైతే. సో, ఇంక ఇక్కడైతే నేను టీ కూడా పెట్టేస్తున్నాను. అంటే పాలు మరగగానే కొన్ని పాలైతే తీసి పక్కన పెట్టేసి, మిగిలిన పాలలో అయితే టీ పౌడరు, ఇంకా కొన్ని వాటర్ ఏసేసి షుగర్ కూడా వేసాను. చెప్పాను కదా! పాలు కొన్నే ఉన్నాయనేసి, అందుకనేసి వాటర్ అయితే వేసాను.
పిల్లలేంటంటే పాలు లేనప్పుడే ఎక్కువ పాలు కావాలి అనేసి అడుగుతూ ఉంటారు. పాలున్నప్పుడేమో గ్లాస్ నిండా పోసాననుకో అస్సలు తాగరు. పాలు లేవు కదా అనేసి ఒక హాఫ్ గ్లాస్ పోసాననుకో అవి తాగొచ్చి ఇంకా పాలు కావాలి అనేసి గోల గోల చేస్తారు. ఇంకా పొద్దు పొద్దున్నే సమ్మక్కం చేసి వంట చేద్దామంటే కొంచెం లేట్ అయ్యేటట్టుంది అనేసైతే పిల్లల కోసం బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే కొంచెం అంటే కొంచెమే సేమియా ఉంది. కొంచెమేమో నాటు రవ్వ ఉంది. ఆ 2 కలిపి అయితే ఉప్మా చేసేస్తాను. ఇంట్లో ఉప్మా చేయక కూడా చాలా రోజులవుతుంది. పిల్లలకి ఎట్లాగో ఉప్మా అంటే ఫేవరెటే. సో, ఇదైతే చేసి పెడతాను. ఇంకా వాళ్ళైతే తినేస్తారు. ఇంక ఇక్కడ చూసారు కదా! నెయ్యి వేసుకొని ఉన్న కొంచెం రవ్వనైతే నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఈ కొంచెం చేస్తేనే టేస్ట్ అయితే చాలా బావుంటది. మనం చాలా చేసుకున్నప్పుడేమో టేస్ట్ యావరేజ్‌గా ఉంటది కదా! సో, ఈ కొంచెం రవ్వకే నెయ్యి అయితే కొంచెం ఎక్కువే వేసాను. సో, ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. సేమియా అయితే ఆల్రెడీ రోస్టెడ్‌దే ఉంది. అందుకనేసి దాన్నైతే నేనేం ఫ్రై చేయట్లేదు. పాపకైతే ఇంకా లంచ్ బాక్స్ కూడా ఈరోజు పంపించట్లేదు. మధ్యాహ్నం వరకి వంట చేసి డైరెక్ట్ లంచ్ బాక్స్ ఇచ్చేద్దాం అన్నట్టుగా అయితే వంట ఏం ప్యాక్ చేయట్లేదు పొద్దు పొద్దున్నే. మా హస్బెండ్ కూడా 10:00 వరకు వెళ్తాను. అప్పటి వరకు అన్నీ కంప్లీట్ చేసుకొని వంట చెయ్యి అనేసి అయితే చెప్పారు. సరే కదా అనేసి నేనైతే నెమ్మదిగా చేస్తున్నాను. కానీ ఏంటంటే తీరా టైంకి మా హస్బెండ్‌కి అయితే ఫోనొచ్చింది. ఇంకా తొందరగా వెళ్ళాల్సొచ్చింది. తినకుండానే వెళ్ళారు. పిల్లల కోసం చేసిన ఉప్మానైతే కొంచెం తిన్నారు. తినైతే వెళ్ళారు. నాకైతే అంటే కొంచెం బాధ అనిపించింది. పొద్దు పొద్దున్నే ఇంకా నేను వంట చేస్తాను అని చెప్పాను. నేనేమో ఇంకా తను కొంచెం లేట్‌గా వెళ్తారేమో అనేసి కొంచెం స్లోగా చేశాను. దానికి లేట్ అయిపోయి తను వెళ్ళిపోయారు. అరే! ఇంతగనం చేశాను. ఇంకా తను తిననే లేదు అనేసి అనిపించింది. ఆ రోజైతే వచ్చేసరికి ఈవినింగ్ అయింది. పాపం ఫుడ్ కూడా బయటనే తినేసారంట. నేను అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్‌గానే చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండే కొంచెం లేట్ చేశారు. తనేంటంటే తను రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుంది పొద్దు పొద్దున్నే. చాలా పనులుంటున్నాయి పాపం తనకైతే. సో, ఇప్పుడిప్పుడే అలవాటవుతుంది కదా! దానివల్ల అయితే కొంచెం లేట్ అయిపోతుంది. సో, ఆ పనులైతే నేను చేసే పనులు కూడా కావు. తన పనులు తానే చేసుకునేటివి. దానివల్లే లేట్ అయిపోతుంది. ఇంకా హడావిడైతే అయిపోయింది. మొత్తానికి నేను తిననులే వెళ్తాను. నాకు పని ముఖ్యం. తినుడేముందిలే వచ్చాక తింటాను అనేసి అయితే వెళ్ళారు. నాకే కొంచెం బాధ అనిపించింది. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! నేను ఈ ఉప్మా ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పిల్లలకి స్నానాలు కూడా చేపిచ్చేస్తున్నాను. ఆ వాటర్ వేసి వెళ్ళాను. అవి మరిగే వరకు పాపకు స్నానం చేపిచ్చొచ్చాను. అవి మరిగాయి. దాంట్లో రవ్వ వేసి వెళ్ళి బాబుకు స్నానం చేపిచ్చాను. ఇంక ఇక్కడ చూసారు కదా! సేమియా కూడా వేసాను. రవ్వ కొంచెం ఉడికిన తర్వాత సేమియా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే సేమియా తొందరగా ఉడికిపోతది. రవ్వ ఉడకడానికి టైం పడతది కదా! అందుకే ముందైతే రవ్వను కొంచెం ఉడికిచ్చి దాని తర్వాత సేమియా వేసాను. ఉప్మా అయితే ఇక్కడ పెట్టిస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా నువ్వు పని చేసుకో నేను పాపకు తినిపించేస్తాను అనేసి అన్నారు. పాపను రెడీ చేసి ఇంకా ఉప్మా పెట్టిస్తే తనైతే తినేస్తుంది. ఇంక ఇక్కడైతే నేను సమ్మక్కను చేసేటప్పుడు వీడియో ఏం తీయలేదు. చెప్పాను కదా! హడావిడి అయిపోయిందనేసి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసాను.
ఇంకా నేను సమ్మక్కని చేసి మా హస్బెండ్ అయితే అంటే కోడిని ఇంట్లోనే అమ్మవారికి చూపించి బయట కట్ చేపించుకురమ్మని పంపించేశాను. తను బయటకైతే వెళ్ళారు. ఇంకా వెళ్ళగానే ఫోన్ వచ్చిందంట. హడావిడిగా చికెన్ తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చి అయితే వెళ్ళారు. సమ్మక్కను చేసుకున్నప్పుడైతే అంటే ఊర్లల్లో అయితే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి పసుపు కుంకుమ పెట్టి సమ్మక్క సారక్క పలారం అని ఇచ్చేది. ఇంక ఇక్కడ అయితే అంత ఏమి ఉండదు. నార్మల్గా నేనైతే చేసేసాను. చేసి ఇంకా పక్కన ఆంటీ వాళ్ళందరికీ కూడా ప్రసాదం ఇద్దామనేసి కొబ్బరి అయితే తీస్తున్నాను. ఈ కొబ్బరి బెల్లం తీసి 2 భాగాలుగా అయితే డివైడ్ చేసి బయటికి పసుపు కుంకుమ పట్టుకొని వెళ్ళి సమ్మక్క సారక్క పలహారముల్లో అనేసి పిలిచి అందరికీ పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఈ ప్రసాదం అయితే ఇస్తారు నార్మల్గా. ఇంకా నేనైతే పక్కన ఆంటీ వాళ్ళకైతే సమ్మక్క సారక్క ప్రసాదం అనేసి ఇచ్చేసాను. ఊర్లలో అయితే ఖచ్చితంగా 5 సార్లు అట్లా పిలుస్తారు. సమ్మక్క సారక్క పలారముల్లో, సమ్మక్క సారక్క పలారముల్లో అనేసి అట్లా పిలిచి అయితే ఇస్తారు. మీ దగ్గర కూడా ఇలానే చేస్తారా అనేది కమెంట్ చేయండి. మా సైడ్ అయితే ఖచ్చితంగా చేస్తారు. ప్రతిసారి కూడా సమ్మక్క పున్నం అప్పుడు ఇంట్లో సమ్మక్కను చేసుకొని కోడిని అయితే కోసుకుంటాము. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చేసి ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంకా టైం అయితే 10:30 అట్లా అవుతుంది అప్పటికే. ఇంకా పాపకు లంచ్ బాక్స్ పంపించాలి కదా, నేనైతే వంట పని స్టార్ట్ చేశాను. ఈరోజు కొంచెం మా బాబు అయితే అల్లరి చేయకుండా పడుకున్నాడు. తను పడుకున్నాడు కదా అనేసి నేను బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ అయితే చేద్దామనేసి ఫస్ట్ అనుకున్నాను. దాని తర్వాత అయితే ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది కదా చికెన్ fry pice biryani, ఇది ఒక స్టైలు. నేను ఇంతకుముందు దీన్ని కట్టెల పొయ్యి మీద చేసి షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు దీన్ని లాంగ్ వీడియోలో అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్నాను. వేసుకొని బిర్యానీ స్పైసెస్, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దీంట్లో అయితే ఒక గుప్పెడంత పుదీనా, కొత్తిమీర వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అయితే చికెన్ ఉంటుంది కదా, చికెన్ అయితే దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకా చికెన్ను కొంచెం ఫ్రై చేసుకోవాలి. సారీ, ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా చికెన్ అయితే దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకు చికెన్ అయితే నూనెలో ఫ్రై అవ్వాలి. దాని తర్వాత అయితే దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏంటంటే మనం కడిగి పెట్టుకున్న రైస్కు సరిపడా వేసుకోవాలి. అంటే నార్మల్గా మనం ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకుంటాం కదా, సో అట్లనే క్వాంటిటీ అయితే వేసుకోవాలి. ఇంకా ఆ వాటర్ అయితే బాగా మరిగేటప్పుడు దాంట్లో నుంచి ఈ చికెన్ అయితే బయటికి తీయాలి. సో ఇంకా ఇదైతే కొంచెం చూడ్డానికి వింతగా కనిపిస్తది. కానీ టేస్ట్ అయితే చాలా బావుంటది. నేనైతే ఇక్కడ మనకి రైస్‌కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాని తర్వాత అయితే రైస్‌కి సరిపడా వాటర్ అయితే వేసుకొని ఇంకా మొత్తం కూడా మంచిగా మరిగే వరకైతే మరిగించుకోవాలి. అంటే ఎసరు రావాలి. అప్పటి వరకైతే మరిగించుకోవాలి. ఇంకా మరిగించుకొని దాని తర్వాత అయితే దాంట్లో ఉన్న చికెన్ పీసులు ఉంటాయి కదా! అవన్నీ తీసి పక్కన పెట్టుకొని దీంట్లోనే మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే ఈరోజు నార్మల్ రైస్‌తోనే చేస్తున్నాను. మామూలుగా అయితే బాస్మతి రైస్‌తో చేసుకోవచ్చు. కానీ నార్మల్ రైస్‌తో చేసినా గానీ చాలా టేస్టీగా అయితే వచ్చింది. నేను ఏంటంటే మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మమ్మీ వస్తదేమో ఇంకా అమ్మమ్మ కూడా కొంచెం తీసుకెళ్దాం అన్నట్టుగా అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను. That two ఇంకా మా హస్బెండ్ కూడా పొద్దున, మధ్యాహ్నం తింటారనుకున్నాను. దానివల్ల ఎక్కువ క్వాంటిటీ అయితే చేశాను. కానీ తనైతే ఒకటే పూట తిన్నారు. మొత్తం అయితే అంటే కొంచెం మిగిలిపోయింది రైస్ అయితే. కర్రీ అయితే నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చు. రైస్ అయితే నెక్స్ట్ డే తినలేము. సో, ఆ రోజే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం రైస్ అయితే మిగిలిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా! ఆ ఎసరులో అయితే నేను రైస్ వేస్తున్నాను. రైస్ పొద్దునెప్పుడో నానబెట్టుకున్నాను. చాలా ఫాస్ట్‌గా కుక్ అయిపోయింది రైస్ అయితే. ఇంకా నేను హడావిడిగానే చేస్తున్నాను వంటయితే. పాపకు స్కూల్‌కు లంచ్ బాక్స్ పంపించాలి కదా! దానికోసం అనేసి. ఇంకా ఇది చేయడానికి కొంచెం లేటే అయింది నాకైతే. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత అయితే ఆ గిన్నెను ఇంకొక స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ స్టవ్ మీద అయితే ఇంకో కడాయి తీసుకొని మళ్ళీ దాంట్లోకైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్‌లో అయితే కొంచెం బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకోలేదు. కొంచెం అంటే కొంచెమే వేసుకున్నాను. వేసుకొని అయితే ఇప్పుడు దాంట్లో మళ్ళీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని వాటినైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే మీడియం సైజ్‌వి ఒక 2 వేసుకున్నాను. ఇంకా గ్రేవీ మంచిగా ఉండాలంటే కొంచెం ఆనియన్ ఎక్కువ ఉంటేనే బావుంటది కదా! సో, అందుకనేసి ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని వీటిని మంచిగా మగ్గించుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ చికెన్ ఏంటంటే కొంచెం ఉడికి ఉంటది. ఇప్పుడైతే ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొన్న నేను కట్టెల పొయ్యి మీద చేశాను. అసలు ఎంత టేస్టీగా వచ్చిందో ఆ చికెన్ కర్రీ అయితే. ఈరోజు స్టవ్ మీద అంటే ఇది మొత్తం కూడా సిమ్‌లో పెట్టుకొని చేసుకోవాలి మనం ప్రాసెస్ అయితే. చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం టైం టేకింగే కానీ చాలా టేస్టీగా ఉంటది. సో, చూసారు కదా! పసుపు కూడా వేసేసుకొని ఇంకా ఆ చికెన్ అయితే వేసుకున్నాను. చికెన్ వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే దీంట్లోకి కారం, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే రైస్ అవుతూ ఉంది. సో, రైస్ ఏంటంటే కొంచెం ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంటది. మనం ఏంటంటే చికెన్‌లో అంటే ఆ చికెన్ వాటర్ ఉంటది కదా! దాంతో ఉంటది. సో, బావుంటది రైస్ అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా! కారం అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొనైతే ఇంకా ఇప్పుడు సిమ్‌లో పెట్టుకోవాలి బాగా కలుపుకొని. సిమ్‌లోనే మొత్తం కూడా మంచిగా ఉడకాలి. అప్పుడే ఆ చికెన్‌కైతే ఉప్పు, కారాలు మంచిగా పట్టి టేస్ట్ అయితే చాలా బావుంటది. ఇదేంటంటే కొంచెం డ్రైగానే ఉంటది. గ్రేవీ కదా! సో, fry pice బిర్యానీలోకి ఇట్లా డ్రైగా ఉంటేనే బావుంటది చికెనయితే. సో, మధ్య మధ్యలో కలుపుతూ అయితే దీన్ని మొత్తం అయితే ఉడికించుకోవాలి. ఇంకా అప్పటికే పాప స్కూల్ టైమ్ అవుతుంది, లంచ్ టైము. ఇంక అందుకనేసి లంచ్ బాక్స్ స్కూల్‌కు పంపించకుండా పాపనే ఇంటికి తీసుకొనొచ్చాను. వచ్చి తనకైతే లంచ్ తినిపించేసి మళ్ళీ స్కూల్‌కి పంపించేసాను. చూసారు కదా! 2 అయితే మంచిగా అవుతూ ఉన్నాయన్నట్టు. ఇది సిమ్‌లోనే పెట్టేసి నేను వెళ్ళాను పాపని తీసుకురావడానికి. వచ్చేసరికైతే పూర్తిగా అంటే కుక్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఫస్ట్ పాపకే తినిపించేసాను. చాలా టేస్టీగా ఉందనేసి చెప్పింది. ఈ రెసిపీ అయితే మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మీరు సమ్మక్కను చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. చూసారు కదా చికెన్ అయితే ఎంత దగ్గర పడిపోయిందో. లాస్ట్‌లో అయితే దీంట్లో కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుంటున్నాను.
దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక గిన్నెలో ఫస్ట్ చికెన్ పెట్టుకొని దానిపైన రైస్ వేసి ఇంకొకేసారి ఇట్లా బోర్లియాలన్నట్టు.